శ్రీమాత్రే నమః. ఈరోజు మాఘమాస పౌర్ణమి అనగా మాఘమాసంలో వచ్చే పూర్తి చంద్రుని రోజు. పిల్లలకైనా పెద్దవారికైనా చంద్రగ్రహ దోషాలు ఏవైనా ఉంటే వాటిని పోగొట్టుకునే పవిత్రమైన అరుదైన రోజు. మాఘమాస పౌర్ణమి అంటే ఏమిటి, గ్రహ దోషాలను ఏ విధంగా పోగొట్టుకోవాలో నేను పూర్తిగా వివరిస్తాను. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్రుడు మాఘ నక్షత్రానికి సమీపంలో ఉన్న సమయంలో ఈ మాసం ప్రారంభమవుతుంది. అందుకే దీనిని మాఘమాసం అంటారు. హిందూ పురాణాల ప్రకారం మాఘమాస పౌర్ణమి రోజు చంద్రుడి నుండి వచ్చే కాంతి అత్యంత పవిత్రమైనది. ఈ రోజు గంగా, గోదావరి, కృష్ణ, నర్మదా వంటి నదిలో తీర్థ స్నానాలు చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయి. అసలు చంద్రుడు ఎలా పుట్టాడో తెలుసా? క్షీరసాగర సముద్రాన్ని మదిస్తున్నప్పుడు అందులో నుంచి 14 రత్నాలు వస్తాయి. అందులో ఒకటే చంద్రుడు. అందుకే ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉన్నాడు. జన్మ కుండలిలో చంద్రుడి స్థానం బలహీనంగా ఉంటే మాఘమాస పౌర్ణమి రోజున ఉపవాసం చేసి చంద్రుణ్ణి పూజించడం వల్ల వారి దోషాలు తొలగిపోతాయని చరిత్ర చెబుతుంది. గంగాదేవి మొదటిసారి భూమిపైన ప్రవహించింది కూడా మాఘమాసం రోజే అని అంటారు. భగీరథుడు వారి పితృదేవతల విమోచనం కోసం గంగాదేవికి తపస్సు చేసినప్పుడు తాను మొదటిగా మాఘమాస పౌర్ణమి రోజున శివుడు గంగాదేవిని తన జటాజూటంలో బంధించి భూమిపైకి పవిత్ర నదిగా భూమిపై ప్రవహించింది. ఒకనాడు చంద్రుడు తన 27 భార్యలలో రోహిణిని ఎక్కువగా ప్రేమిస్తాడు. అందుకు మిగిలిన భార్యలు చంద్రుడికి శాపాన్ని ఇస్తాడు. అప్పుడు చంద్రుడు భయంతో శివుణ్ణి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు చంద్రుణ్ణి మాఘమాసంలో నువ్వు నాకు తపస్సు చెయ్యాలి అని ఆదేశిస్తాడు. చంద్రుడు మాఘమాసంలో కాశీలో శివుడి కోసం తపస్సు చేయగా అప్పుడు శివుడు చంద్రుడిని శిరోమణిగా శివుడి జటాజూటంలో స్థానాన్ని కల్పిస్తాడు. మన పురాణాల ప్రకారం మాఘమాస పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వచ్చి తీర్థస్నానం చేస్తారని చెబుతున్నాయి. అందువల్లే త్రివేణి సంగమంలో తీర్థ స్నానాలు ఆచరించడం ఒక నియమంగా ఉంది. స్కంద పురాణం ప్రకారం ఈ మాసంలో తపస్సు, దానం, జపం చేయడం వల్ల 2 రెట్లు కోటి జన్మల ఫలితం దొరుకుతుందని చెబుతుంది. ఒకసారి మన పురాతన కాలంలో భూమిపైన నివసించిన మహర్షులు, ధ్యానులు అందరూ కలిసి ఏ మాసంలో పూజలు, ఉపవాసాలు, వ్రతాలు చేసుకోవడం ద్వారా ఎక్కువ ఫలితం దొరుకుతుంది అని మహాదేవుణ్ణి అడుగుతారు. అప్పుడు మహాదేవుడు మాఘమాసం అనేది చాలా పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఎవరైతే ఉపవాసంతో ఉండి పూజలు చేస్తూ చంద్రుణ్ణి పూజిస్తూ ఉంటారో వారికి చంద్రదోషం నుంచి ముక్తి లభిస్తుంది అని మహాదేవుడు అంటాడు.
అప్పటి నుంచి ఋషులు, మునులు మాఘమాసంలో తీర్థస్నానాలు, ఉపవాసాలు చేయడం ఆరంభించారు. మాఘమాసం అనేది విష్ణువు, శివుడు, చంద్రుడు, గంగాదేవిలతో ముడిపడి ఉన్న పవిత్రమైన మాసం. ఈ మాఘమాస పౌర్ణమి రోజున మహాకుంభమేళాలోని తీర్థస్నానం ఎవరైతే ఆచరిస్తారో వారికి చంద్రుడు, గంగాదేవిల ఆశీస్సులను ఖచ్చితంగా పొందుతారు. ఈ మాసంలో మరొక ప్రత్యేకత ఏంటంటే తీర్థస్నానం ఆచరించడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం దొరుకుతుందని హిందూ ధర్మం చెబుతుంది. మన పురాణాల ప్రకారం భూలోకంలో మనుషుల మధ్య ధర్మం తగ్గి అధర్మం పెరిగిపోతుందని ఋషులు విష్ణుదేవుడికి అడుగుతారు. అప్పుడు విష్ణువు ఋషులతో మాఘమాసంలో తీర్థస్నానాలు, ఉపవాసం, పూజలు, దానాలు ఎవరైతే చేస్తారో అలాంటి వారికి మోక్షప్రాప్తి లభిస్తుందని ఋషులతో చెబుతారు. అందువల్లే మన ప్రాచీన కాలంలో ఉండే మన పెద్దలు, ఋషులు, మహర్షులు వీటిని పాటిస్తూ ఉన్నారు. ఇంతటి పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున చంద్రుణ్ణి ఎలా పూజించుకోవాలో ఇప్పుడు చెప్తాను వినండి. చంద్రుడికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు పాలు, పెరుగు, శంఖం, తెలుపు రంగు వస్త్రం, బిల్వపత్రం. వీటిలో ఏదైనా ఒక దానిని బ్రహ్మముహూర్తంలోనే చంద్రుడికి సమర్పించి పూజలు చేసుకోవాలి. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి పూజలు చేయడం వల్ల ప్రత్యేక ప్రయోజనం ఉంటుంది. శివుణ్ణి అభిషేకించడం, రుద్రజపం చేయడం వల్ల చంద్రదోషం నుంచి ముక్తి లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. చంద్రోదయ జపం అనగా సాయంకాలం పూర్తి చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుణ్ణి చూస్తూ జపం చేయడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. తీర్థస్నానాలు, అభిషేకాలు చేయలేని వారు ఎవరైనా ఉంటే ఉపవాసం ఉండి పూజలు చేసుకున్నా సరిపోతుంది. నేను చెప్పిన కంటెంట్ మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇది మరికొంతమందికి చేరి ఉపయోగపడుతుంది. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much. ఓం నమః శివాయ.